హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక భారీ షాకింగ్ న్యూస్ అండి. ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు తమ నెలవారీ ఖర్చులకు ఇస్తాము అని అయితే ప్రస్తుతం ఇప్పుడున్న ప్రభుత్వం అయితే వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ 1500 రూపాయలు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క మహిళకి, పెళ్ళైన పెళ్లి కాని మహిళ, 18 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళ అయితే ఈ 1500 రూపాయలు ఎప్పుడు ఇస్తారా అని అయితే ఎదురు చూస్తున్న వాళ్ళ ఆశల మీద అయితే నీళ్లు చల్లింది ప్రభుత్వం. దీనికి సంబంధించి అయితే ఒక పెద్ద భారీ షాకింగ్ న్యూస్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అట్లానే కాకుండా ఇది కనుక 1500 రూపాయలు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయితే వీరికి అసలు అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఏమేమి సర్టిఫికేట్స్తో అందరు రెడీగా ఉంటే ఈ 1500 రూపాయల పథకం రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిన తర్వాత తొందర తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు మొత్తం క్లియర్గా చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మహిళ చూసి దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్ని దగ్గరగా ఉంచుకోండి. అసలు ఏంటి ఈ న్యూస్ అనేది ఈ వీడియోలో చూద్దాం. అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే మనకు కొత్తగా వచ్చిన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ప్రతి మహిళకు వారి నెలవారీ ఖర్చుల కింద 1500 రూపాయలు అయితే నెలకి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. మధ్యలో దీన్ని మార్చి 1500 రూపాయలు నెలకి కాకుండా ఒకేసారి 15,000 రూపాయలు ప్రతి మహిళకి తమ ఖాతాల్లో వేస్తామని అయితే కేబినెట్ సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. అప్పుడైతే అలా అనౌన్స్ చేశారు. ఈ మాటకి ప్రతి మహిళ కూడా చాలా సంతోషపడ్డాడు. ఇప్పుడు ఏం జరిగిందంటే మనకు గత ప్రభుత్వం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి 18,750 రూపాయలు ఇస్తామన్నారు. అప్పుడు వాళ్ళ అకౌంట్లలో నేరుగా జమ చేశారు. కానీ అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో మన Chandrababu Naidu గారైతే ప్రతి మహిళకు 1500 రూపాయలు, ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే మీ ఇంట్లో అంతమంది ఆడవాళ్ళకి కూడా అర్హులు అయితే ప్రతి ఒక్క మహిళకి 1500 రూపాయలు ఇస్తామని అయితే చెప్పి ఈ పథకానికి శ్రీనిధి పథకం అని పేరైతే పెట్టారు. ఈ పథకాన్ని అయితే మన ముందుకైతే తీసుకుని వచ్చారు. హామీ అయితే ఇచ్చారు. కానీ మనకు ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అధికారం పగ్గాలు చేపట్టి 1 ఇయర్ వస్తున్నా కానీ ఇప్పటి వరకు ఒక్క పథకం అయితే కూడా రాలేదు. సో ఈ 1500 రూపాయల పథకం రేపు నెలలో వేస్తాము, అంటే జూన్ నెలలో వేస్తాము అని అయితే మొన్న కేబినెట్ సమావేశంలో చెప్పైతే బయటకైతే న్యూస్ వచ్చింది. అందరూ కూడా రెడీ అవుతున్న సమయంలో ఇప్పుడైతే ఈ పథకానికి సంబంధించి ఇంకొక అప్డేట్ వచ్చింది. అదేంటంటే ఈ డబ్బులు అనేది క్యాన్సిల్ చేస్తున్నాము, ఇంకా ఇంకా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అయితే బయటకైతే న్యూస్ అయితే వచ్చింది. ఇంకా మనకు ఆగస్టు, సెప్టెంబర్ ఆ నెలల్లో ఇస్తామని అయితే క్యాబినెట్ సమావేశంలో అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. అలాగే మహిళలకైతే అందరికీ ఇవ్వలేము, కొంతమంది మహిళలకు మాత్రమే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎవరు ఆ మహిళలు అంటే పెళ్లి అయిన మహిళలకు మాత్రమే ఇస్తాము, పెళ్లి కాని వాళ్ళకి అయితే డబ్బులు ఇవ్వమని అని అయితే ప్రభుత్వం అయితే ఇప్పుడైతే అనౌన్స్ చేసేసింది. అలాగే పెన్షన్లు వచ్చే వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వరని, అంగన్వాడీ వర్కర్లకు కూడా ఇవ్వరు, ఆశా వర్కర్లకు కూడా ఇవ్వరు అని అయితే ప్రభుత్వం అయితే కరాఖండిగా చెప్పేసింది. సో వీటికైతే వీళ్ళందరూ అయితే అనర్హులు. సో పెన్షన్ 10,000కు పైగా ఎవరికి వస్తుందో వాళ్ళకు కూడా ఈ 1500 రూపాయలు అయితే ఇవ్వము అని అయితే చెప్పేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదండి డబ్బులు వేయడానికి. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే బడ్జెట్ అయితే చాలా తక్కువగా ఉంది. పథకాలు అయితే చాలా ఉన్నాయి, అమలు చేయాల్సిన పథకాలు అయితే చాలా ఉన్నాయి. సో వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హామీని చూసి ఓటు వేసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఆ హామీలు ఎప్పుడెప్పుడు నెరవేరుస్తారా అని అయితే చూస్తున్నారు. కానీ ప్రభుత్వం లో బడ్జెట్లో ఉంది కాబట్టి వాళ్ళందరూ చాలా సమావేశాలు చేసుకొని అవన్నీ చూసుకుంటున్నారు. సో ఈ ప్రతి పథకం రావాలంటే వాటికైతే చాలా కండిషన్లు అయితే పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే వీటిని అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ అండ్ అలాగే మీ కరెంటు బిల్లు అనేది 300 యూనిట్ల కంటే, అంటే 300 యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా కట్టి ఉండకూడదు. మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే రావు. సో ఇదన్నమాట. మనమైతే ఇంకా ఈ 1500 రూపాయలు రావాలంటే మీకు ఇంకా 2-3 నెలలు అయితే మీరు వేచి ఉండాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర లో బడ్జెట్లో ఉంది కాబట్టి ప్రభుత్వం అయితే వాళ్ళ హామీలు నెరవేర్చడానికి అయితే చూస్తారని అయితే చూస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.